ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థుల కోసం పాఠశాలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొని ప్రారంభించారు. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలో వాసవి కళాశాల భవనంలో ఉద్దీపన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వేముల వీరేశం ఏర్పాటు చేసిన విజ్ఞాన విద్యా మందిర్ ఎయిడెడ్ పాఠశాలను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలని ఈ నిర్ణయం తీసుకున్న వేముల వీరేశంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే కాగానే తన కుటుంబం తాను అభివృద్ధి కావాలని చూసే ఈ రోజుల్లో నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా వేముల వీరేశం పనిచేస్తూ పేద విద్యార్థులకు అందించాలని ఈ పాఠశాల ఏర్పాటు చేయడం గొప్ప విషయమన్నారు. వేముల వీరేశంని అందరూ ఎమ్మెల్యేలు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఎన్నో పాఠశాలలను మూసివేస్తే ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాఠశాలను ప్రారంభించడం చాలా మంచి విషయమన్నారు.
అందరికీ నమస్కారం. ఉద్దీపన వివిఎం స్కూల్ ప్రారంభోత్సవానికి నాంది పలికినటువంటి ఆనాటి జ్యోతిరావు పూలే సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకొని ఒక అంబేద్కర్ బాటలో నడవాలనుకున్నటువంటి మా పెద్దన్న నిజంగా ఇంత సాహసోపేతమైన నిర్ణయం, పేద విద్యార్థులను ఉన్నత చదువులు చదివించాలనే లక్ష్యంతో ఈ జేఎం తీసుకున్నటువంటి మా పెద్దన్న వేముల వీరేశం గారికి, ముఖ్య అతిథి వచ్చినటువంటి మా ఇంకో పెద్దన్న మా చామలన్న గారికి, అదేవిధంగా పెద్దలు మా అన్న బిఎల్ఆర్ గారికి, మా అన్న ఎమ్మెల్సీ ఎక్స్ఎమ్మెల్సీ రవీంద్రన్న గారికి, పెద్దలు అందరికీ మార్గదర్శకం చేసినటువంటి ఈ ప్రభుత్వానికి కీలక వ్యవహరిస్తూ సూచనలు సలహాలు ఇస్తున్నటువంటి ఎన్నో సేవా కార్యక్రమం అందించినటువంటి press academy chairman Srinivas Reddy గారికి, డిఎంఏ వారికి, అదేవిధంగా DO గారికి, వేదిక మీద పెద్దలందరికీ, వేదిక మీద నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఉన్నటువంటి ఈ కాలంలో రాజకీయ నాయకులు చాలా మంది ఎంతో మంది చూసిన ఎమ్మెల్యే కాగానే ఏం సంపాదించుకోవాలి, ఏం చేయాలి, నా కుటుంబమే ముఖ్యమైనటువంటి ఈ రోజుల్లో గడిచిన పది సంవత్సరాలు మీరు చూసారు ఏ రకంగా ప్రజలకు దూరమైనటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి గెలిచిన మొదటి రోజు నుంచి నా కుటుంబమే ముఖ్యం కాదు, నా నిజవర్గం ముఖ్యమని చెప్పి అనునిత్యం ఏ రకంగా ప్రజలకు సేవలు అందియాలి, ముఖ్యంగా సేవలకెల్లా ఈ రోజు లబ్ధి కాదయ్యేది భావితరాలకు ఈ ఈ ప్రాంతం నుంచి మంచి ఉద్యోగ ఉద్యోగుల భవిష్యత్తు ఉండాలని చెప్పి ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు సొంత ఖర్చులతోటి నిర్వహిస్తున్నటువంటి ఈ గొప్ప నిర్ణయం మా ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఒక ఆదర్శంగా, నిజంగా నాకు ఇవాళ ఇక్కడికి వచ్చినాక చాలా గర్వించదగ్గ విషయం. అన్నం చూసి నేను కూడా అనుకుంటున్నా, నేను ఎందుకు ఈ రకంగా పెట్టొద్దు, నేను కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, కరోనా సమయంలో అంబులెన్స్ పెట్టినా, చనిపోయిన వారికి లేకపోతే పిల్లల వారికి చేసా, కానీ అవన్నీ తాత్కాలికమే. అన్నం చూసి నేర్చుకుంటున్నా. ఇప్పుడు నేను మట్టిలో మాణిక్యాలు తయారు చేసి పేదోడి కూడా విద్యను అందించాలి, ఉన్నత వర్గాల లెక్క వీళ్ళందరినీ ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని ఒక మంచి లక్ష్యంతో ఈ ప్రాంతం నుంచి ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ చేయడానికి ఒక నాంది పలికినటువంటి వీరేశన్నను నిజంగా నేను ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఈ రకంగా ఎందుకు చేద్దని చెప్పి ఇవాళ నేను గర్వపడుతున్నా. అన్నను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు ముందుకు పోవాలి. గత సంవ గత పది సంవత్సరాలు కూడా అప్పున్నట్టు అప్పున్నటువంటి ప్రభుత్వాలు ఎన్నో వేల స్కూళ్లను మూసేస్తే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రతి తండాలో, ప్రతి గూడెంలో, ప్రతి గ్రామంలో తప్పనిసరిగా స్కూల్ ఉండాలి, అక్కడ ఉపాధ్యాయులు ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం నిజంగా ఎంతో మంది పేదలకు విద్యను అవకాశం ఇచ్చే అవకాశం కాబట్టి నిజంగా వీరేశం చూసిన తర్వాత దీన్ని అందరంగా ఆదర్శంగా తీసుకొని పిల్లల భవిష్యత్ కోసం, పేదోళ్ళ భవిష్యత్ కోసం ఇలా కార్పొరేట్ స్థాయిలో పోటీ పడుతున్నటువంటి ఈ తరుణంలో పేద విద్యార్థులకు ఉచిత విద్య అందియాలనే సంకల్పం చాలా గొప్పది కాబట్టి తప్పకుండా అన్నను ఆదర్శంగా తీసుకొని మా మా ప్రాంతాలలో కూడా మేము కూడా ఈ విద్యా సంస్థలు నెలకొల్పుతామని మాటిస్తూ, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి విద్యావేత్తలు, ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులు చాలా చెప్పారు. ఎన్ని చెప్పినా మాటల వరకు చూసాం తప్ప ఇలా వీరేశనం చూసిన తర్వాత ఒక కార్యాచరణ విద్య మీద, వైద్యం మీద అన్నకున్నటువంటి పట్టుదల, అన్నకున్నటువంటి కృషి నిజంగా చాలా గొప్పది కాబట్టి అన్నను ఆదర్శంగా తీసుకొని మేము అందరం కూడా ఆ దిశగా పయనిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఆ కారణం చేత ఇవాళ విద్య అందరికీ అందనటువంటి పరిస్థితి ఉన్నది. నిజానికి ఉదయం మాట్లాడిన
కార్యాచరణ విద్య మీద, వైద్యం మీద అన్నకున్నటువంటి పట్టుదల, అన్నకున్నటువంటి కృషి నిజంగా చాలా గొప్పది కాబట్టి అన్నను ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా.
కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ మీడియం చదవాల్సిన అవసరం లేదు. అయినా సరే ఇవాళ మనందరం కూడా ఆ స్లైట్ డిఫరెన్స్ లేకుండా చిన్న పిల్లలకి టీచర్స్ ఫెడరేషన్ కూడా ఆ కాన్సెప్ట్ ను అర్థం చేసుకుంటున్నారు. అంటే అంతర్గతంగా మేము ఘర్షణ పడుతున్నాం, మా టీచర్లు ఉన్న దగ్గర ఘర్షణ పడుతున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.